నమస్తే, welcome to H B N T V. ఏజెన్సీలో ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారు. రెండు రోజులుగా కురిసిన అకాల వర్షాలకు ఇసుక ర్యాంపులు, రహదారులు దెబ్బతినడంతో ఎలాంటి అనుమతులు లేకుండా భారీ యంత్రాలతో గ్రావెల్ త్రవ్వకాలు చేస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి పెడుతున్నారు. రెవెన్యూ, మైనింగ్ అధికారులను అడిగితే తామేమీ అనుమతులు ఇవ్వలేదంటున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు గ్రావెల్ మాఫియాపై చర్యలు తీసుకోకపోవడంపై వారికి ముడుపులు ముట్టా చెప్పి నడిపిస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ములుగు జిల్లా మంగపేట మండలం చుంచుపల్లి, మల్లూరు, రామక్కపేట ఇసుక ర్యాంపులలో గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు రహదారులు ధ్వంసమయ్యాయి. దీంతో ర్యాంపు నిర్వాహకులు రెవెన్యూ, మైనింగ్ అధికారులు అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా జేసీబీలు పెట్టి టిప్పర్లతో గ్రావెల్ త్రవ్వకాలు చేపడుతూ ఇసుక ర్యాంపులలో రహదారులకు తరలిస్తున్నారు. రోజు వందల టిప్పర్లు గ్రావెల్ రవాణా చేయడంతో లక్షల్లో ప్రభుత్వ ఆదాయానికి గండి పెడుతున్నారని, ఇదంతా తెలిసినా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంపై పలు అనుమానాలకు తావి తీయడమే కాకుండా సదరు ఇసుక ర్యాంపు నిర్వాహకులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.